హిందూ మతంలో ముక్కోటి దేవతలున్నారు అని అంటారు. వారిలో అత్యంత ముఖ్యమైన దేవుళ్లలో అత్యంత ప్రసిద్ధిగాంచిన దేవుడైన కృష్ణుడు గురించి మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా శ్రీకృష్ణుని జీవితం మర్మంతో కూడుకునుంది. ఎంత తెలుసుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. కొందరైతే కృష్ణుని గురించి తెలుసుకోవటం, విశ్వం గురించి తెలుసుకోవడం ఒకటే అని భావిస్తుంటారు కూడా. క్రమంగా ఈ విశ్వాంతరాళమంతా కృష్ణమయమని చెప్పబడింది. మహాభారతంలో శ్రీకృష్ణుడు నేనే గతము, నేనే ప్రస్తుతము, నేనే భవిష్యత్తు, నేనే దేవుణ్ణి, నేనే సృష్టిస్తాను, నేనే నాశనం చేస్తాను, ఈ విశ్వంలో ప్రతి అణువులోనూ నేను ఉంటాను, ప్రతి విషయము నా కనుసన్నల్లోనే ఉంటుంది అని చెప్పాడు. అంత గొప్ప శక్తి సంపన్నుడు శ్రీకృష్ణుడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మను గురించి చాలామందికి తెలియని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ను మీరు మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక మనం విషయంలోకి వెడదాం. శిశువుగా కృష్ణుడు ఒక అల్లరి పిల్లవాడు. అతని చిలిపి చేష్టలు, అల్లరి పనులు కథలు కథలుగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. చిన్నతనంలో అతను తన ఆనందం కోసం చేయదగిన అన్ని అల్లరి పనులు చేశాడు. కానీ తన ప్రతి అల్లరి పనిలోనూ స్వలాభాపేక్ష లేని ప్రయోజనాల్ని చూపేవాడు. తన అమాయకత్వంతో చేసిన చిలిపి పనులుగా తోచినప్పటికీ వాటి వెనుకగల అంతరార్థం పరమాత్ముని లీలలను ప్రదర్శించేవిలా ఉండేవి. క్రమంగా తన తల్లికి తన నోటిలోనే విశ్వాన్ని చూపించి అబ్బురపరిచాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ భగవానుడు ఇంటి వెలుపల ఆడుతున్న సమయంలో అతని అన్న బలరాముడు తల్లి యశోద కడకొచ్చి శ్రీకృష్ణుడు మట్టి తింటున్నాడని ఫిర్యాదు చేశాడు. మొదట్లో యశోద నమ్మని కారణంగా అతని నోటిని తెరిచి పరీక్షింపవలసిందిగా బలరాముడు చెప్తే యశోద కోపంతో కృష్ణుణ్ణి ఇంటిలోకి తీసుకుని వెళ్ళి నోటిని పరీక్షింపదలస్తుంది. క్రమంగా నోరు తెరిచిన శ్రీకృష్ణుని నోట మొత్తం విశ్వమే కనబడగా ఆశ్చర్యానికి లోనైన యశోదాదేవి దైవాంశ సంభూతునిగా మరియు దేవుని అవతారంగా గ్రహించింది. కాని తాను దేవుని అవతారంగా భావించిన యశోదాదేవి తల్లిగా ఇక మీదట ఉండలేదు అని గ్రహించిన శ్రీకృష్ణుడు తన దైవ శక్తితో యశోదాదేవి జ్ఞాపకాల నుండి ఈ సంఘటనే తొలగించి వేశాడని చెప్పబడింది.
శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలున్నారని మనకి తెలుసు. అష్టభార్యలని పిలువబడే ఎనిమిది మంది రాణులు వారిలో బాగా ప్రసిద్ధి చెందారు. రుక్మిణి కృష్ణునికి మొదటి రాణి. రుక్మిణి తండ్రి ఆమెకు బలవంతంగా వేరే రాజుకిచ్చి వివాహం చెయ్యాలని సంకల్పిస్తాడు. కానీ ఆమె కృష్ణుణ్ణి ప్రేమించిన కారణంగా ఆ వివాహం నుండి ఆమెను రక్షించి తనతో తీసుకుని వెళ్ళిపోతాడు శ్రీకృష్ణుడు. అడ్డు వచ్చిన రుక్మిణి అన్న రుక్మిణి ఓడించి సగం శిరోముండనం గావించి చంపకుండా వదిలిపెట్టాడని కథనం. నారదముని ద్వారకలో కృష్ణుణ్ణి సందర్శించడానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుని మహిమలను తెలుసుకునే క్రమంలో భాగంగా తన భార్యలలో ఒకరిని బహుమతిగా ఇవ్వమని కృష్ణుణ్ణి అడుగుతాడు. క్రమంగా కృష్ణుడు తన భార్యలలో ఎవరు ఒంటరిగా కనిపించినా అతను వారిని తన వెంట తీసుకెళ్లొచ్చని షరతు విధించాడు. క్రమంగా శోధించిన నారద మునీంద్రుల వారికి ఏ భార్య కూడా ఒంటరిగా కనబడలేదు. అన్నింటా కూడా శ్రీకృష్ణుడే కొలువు తీరి ఉన్నాడు. ఇదంతా శ్రీకృష్ణుని లీలగా గ్రహించిన నారద మునీంద్రులు తప్పును క్షమించమని వేడుకున్నారు. మహాభారత యుద్ధ సమయంలో శ్రీకృష్ణ భగవానుడు గాంధారిని ఓదార్చడానికి వెళ్ళినప్పుడు తన వంశం మొత్తాన్ని నాశనం చేస్తున్నట్లుగా కృష్ణుణ్ణి నిందించి నేటి నుండి ముప్పై ఆరు సంవత్సరాల తరువాత యాదవ వంశం పూర్తిగా నశించిపోతుందని శాపమిస్తుంది. అలా అయినా శ్రీకృష్ణుడు యుద్ధాన్నాపి తన బిడ్డల ప్రాణాల్ని కాపాడడంలో సహాయం చేస్తాడని భావించింది. కానీ అలా జరగలేదు. కౌరవ వంశమే తుడిచిపెట్టుకుపోయింది. అయితే కృష్ణుడు ఆ శాపానికి సమాధానంగా తథాస్తు అని బదులిచ్చాడు. అంటే ఈ లోకం పూర్తిగా పాపాలతో నిండిపోయింది కాబట్టి యుగాంతం జరగక తప్పదు అని శ్రీకృష్ణుని ఉద్దేశం. శిశుపాలుడు ఒక సుప్రసిద్ధమైన మరియు చెడు లక్షణాలు కలిగిన రాజుగా పేరు పొందాడు. శిశుపాలుని వంద తప్పుల వరకు అతన్ని చంపను అని శిశుపాలుని తల్లికి శ్రీకృష్ణుడు మాటిచ్చిన కారణంగా అతనిని వంద తప్పుల వరకు క్షమించడం జరిగింది. కానీ ఒక సమావేశంలో శ్రీకృష్ణుణ్ణి పరిపరి విధాలుగా నిందించడం మొదలుపెట్టాడు శిశుపాలుడు. ప్రతి ఒక్క నిందను తప్పుగా లెక్కిస్తూ వచ్చిన శ్రీకృష్ణుడు వంద తప్పులు పూర్తి కాగానే తన సుదర్శన చక్రంతో శిశుపాలుని తల నరికి వధిస్తాడు. శిశుపాలుడు జరాసంధుడు నిజానికి పూర్వజన్మలో జయ విజయులనే విష్ణుని ద్వారపాలకులు. శాపవశాత్తు మూడు జన్మలు విష్ణుమూర్తికి దూరంగా ఉండాల్సి వస్తుంది. మంచివాళ్లుగా మూడు వందల సంవత్సరాలు విష్ణువుకు దూరంగా ఉండలేని వీరు చెడ్డవారిగా అవతరించి త్వరగానే విష్ణుమూర్తి అవతారాల చేతుల్లో సంహరించబడి తిరిగి విష్ణు పంచన చేరినట్టుగా పురాణాల కథనం. క్రమంగా కృతయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులు మరియు ద్వాపరయుగంలో శిశుపాల జరాసంధులుగా అవతారమెత్తి చివరికి విష్ణుని వద్దకు చేరారని కథనం.
మహాభారతంలో అన్నా చెల్లెళ్ల ప్రేమకు నిదర్శనంగా శ్రీకృష్ణుడు ద్రౌపదులను అభివర్ణించబడింది. ద్రౌపది పార్వతీదేవి అంశగా, కృష్ణుడు విష్ణుమూర్తి అంశగా చెప్పబడుతుంది. ఇక్కడ విష్ణువు పార్వతీదేవిలను అన్నా చెల్లెలుగా పురాణాలలో చెప్పబడింది. ద్రోణాచార్యునికి ఏకలవ్యుడు తన బొటని వేలును అర్పించినప్పుడు శ్రీకృష్ణుడు ఏకలవ్యునికి ఒక వరం ఇచ్చినట్టుగా ప్రతీతి. క్రమంగా యజ్ఞం నుండి పుట్టిన దృష్టద్యుమ్నుడి చేత ద్రోణాచార్యుడు వధించబడతాడు. కానీ మహాభారత యుద్ధంలో కర్ణుడు ఏకలవ్యుని చెల్లుల్ని పరిణయమాడిన కారణంగా ఏకలవ్యుడు కౌరవ సైన్యం వైపు ఉండాల్సి వచ్చిందని కథనం. కృష్ణుని ప్రస్తావన జైన సాహిత్యంలో కూడా కనుగొనబడింది. వీటిలో శ్రీకృష్ణుణ్ణి వాసుదేవునిగా, కథానాయకునిగా వర్ణించారు. బౌద్ధ సాహిత్యం ప్రకారం వైభవ జాతకంలో కంసవధ కోసం శ్రీకృష్ణుడు యువరాజులా వచ్చాడని చెప్పబడింది. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆసక్తి కలిగించే అద్భుతమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.